Hello guys, welcome back to my channel. So మళ్ళీ చాలా రోజుల తర్వాత నేనే మీ ముందుకు వచ్చేసాను. సో గుత్తి వంకాయ సో సింపుల్గా బ్యాచులర్స్ చేసుకునేటట్టు ఉంటుంది. సో ముందుగా ఒక కళాయి పెట్టుకుందాం. కళాయిలో ఒక్క 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే వీలు జీలకర్ర ఉంటే జీలకర్ర వేయండి, ఇది ఆప్షనల్. సో దీంతో పాటు మీరు వేయాల్సింది ఏంటంటే పలుకులండి. ఒక్క స్పూనున్నర 2 స్పూన్లు పలుకులు వేశారంటే మంచి రుచి వస్తుంది. అలాగే బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ మీ దగ్గర ఏది అవైలబిలిటీలో ఉంటే అది. ఇది మనకి పేస్ట్ గ్రేవీ ఏది ఉంది థిక్నెస్ వస్తుంది, అలాగే మనకి మంచి టేస్ట్ వస్తుంది. అందువల్ల బాదం పప్పు లేదా జీడిపప్పు ఒక 4 నుంచి 5 బద్దలు వేసుకొని, అలాగే పలుకులు వేసుకొని బాగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత నువ్వులు, తెల్ల నువ్వులు ఏవైతే ఉంటాయో అవి కూడా సేమ్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని మనం అలా వేయించుకోవాలన్నమాట. నువ్వులు చిటపటలాడి టపటపమని చిన్న కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు మనం నువ్వులు బాగా వేగినట్టు. సో అవి మనం చల్లారబెట్టుకొని మిక్సీ పట్టించుకోవాలి. సో చల్లారబెట్టుకోండి. సో గాయస్, మీకోసం నేను ఒక మంచి హోమ్ ఫుడ్స్ తెచ్చాను. ఈ మధ్య శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్స్ అని ఉంది. సో కింద వాట్సాప్ నెంబర్ చూపిస్తున్నా కదా, 8106030418కి వాట్సాప్ చేయండి. ఇడ్లీ కారం, కరివేపాకు కారం, మునగాకు కారం, అలాగే మీ కందిపొడి, పెసరపొడి అలాంటివి మీకు కావాలి అంటే వాట్సాప్ చేయండి, మీకు అందుబాటులో ఉంటాయి. సో మనకు చల్లారబెట్టిన తర్వాత ఉల్లిపాయలు, టమాటీలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2, ఒక పెద్ద టమాటా 1 కట్ చేసి వేసుకోండి మిక్సీ జార్లో. అలాగే ఒక స్పూన్ మసాలా కారం. సో ఈ మసాలా కారం కావాలంటే మా దగ్గర ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే ఒక స్పూన్ ఉప్పు, అలాగే మనం ఆల్రెడీ వేపి చల్లారబెట్టుకున్న పలుకులు, నువ్వులు, ధనియాలు వేసి కొద్దిగా నీళ్ళు వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసేయండి. సో ఇది గాఢగాఢగా ఉండకుండా బాగా ఫైన్గా పేస్ట్ చేస్తేనే మనకి గుత్తి వంకాయ అనేది బాగా వస్తుంది. సో మీరు గాఢగాఢగా ఉండాలి, అక్కడక్కడ పలుకులు తగలాలి, ఉల్లిపాయ తగలాలనుకుంటే యాజ్ యూజువల్ మీ ఇష్టం, గాఢగాఢ కూడా మీరు ఆడుకోవచ్చు. సో ఈలోపు వంకాయలు మంచివి పుచ్చులు లేకుండా క్లీన్ చేసుకుని వంకాయల్ని ఇలాగ 4 దిక్కులుగా 4 ముక్కలుగా కట్ చేసుకున్నట్టు పెట్టుకొని మూడు చిన్నగా కట్ చేసుకోండి. సో మీకు కాడ కావాలి అనుకున్న వాళ్ళు కాడతో అలా వేసేసుకోవచ్చు, లేదా సగం కట్ చేసుకున్నా పర్వాలేదు. సో గుత్తి వంకాయకి కాడ అనేది ఉండాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేయండి. గుత్తి వంకాయకి ఆయిల్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఆయిల్ పడుతుంది. సో ఆయిల్ ఎక్కువ వేయాలి. నేను ఆల్మోస్ట్ ఒక 15 స్పూన్లు వేసాను అనుకోండి, అంత నూనె అనేది పడుతుంది.
వంకాయలు మీరు తక్కువైతే ఒక 6 వంకాయలు 5 వంకాయలు అయితే మాత్రం నూనె తగ్గించుకోండి. సో నా దగ్గర మినిమం 10 వంకాయలు దాటే ఉన్నాయి కాబట్టి నేను ఆయిల్ ఎక్కువ వేసాను. అందులో జీలకర్ర, పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఎగ్గానే వంకాయలు వేసేయండి. సో ఒక్కొక్కటి వేసుకున్నా పర్వాలేదు, వంకాయలను ఒకేసారి వేసుకున్నా పర్వాలేదు. సో నావి నీటిలో ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి వేస్తున్నాను. సో ఆయిల్కి వంకాయకి చిన్న పడదండి. సో వంకాయ వేయగానే మన మీద ఎగసపడుతూ ఉంటుంది. సో అందువల్ల వంకాయలన్నీ వేసి ఒక్క 3 నిమిషాలు మూత పెట్టి కొద్దిగా అటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేస్తే ఏదైతే కోపం ఉందో చల్లారిపోతుంది వంకాయ కొన్న కోపం. అప్పుడు ఆ ఆయిల్లోనే వంకాయలు రంగు మారి బాగా వేగేంత వరకు మనం ఎంచుకోవాలి. సో లేదా ఒక 50% అయినా సరే వేగినా పర్వాలేదు అనుకుంటే, మీకు టైం లేదనుకున్నప్పుడు ఒక 50% అయినా సరే బాగా వేగాలి. అప్పుడే వంకాయ మనకి రుచి వస్తుంది. సో పచ్చి వంకాయ వేయగానే మనం గ్రేవీ వేసామంటే మాత్రం టేస్ట్ పోతుంది. కొంతమంది ఇదే వంకాయకి ఏంటంటే మనం ఏదైతే పేస్ట్ చేసామో అది ఆ గ్యాప్లో పెట్టి వంకాయని ఫ్రై చేస్తారు. అలా అయినా చేసుకోవచ్చు, బట్ దాని రుచి వేరు, దీని రుచి వేరు. ఇలా చేస్తే వంకాయ మనకి బాగుంటుంది. సో వంకాయ బాగా వేగిన తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టిన పేస్ట్ ఉందో ఆ పేస్ట్ వేసి, అలాగే చింతపండు పులుపు అండి, ఒక్క నిమ్మకాయ సైజు చింతపండు తీసి పులుపు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఈ పేస్ట్ అనేది బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని, అలాగే మనం కాస్త ఈ పేస్ట్లోనే ఉడికించుకోవాలి. మూత పెట్టైనా పర్వాలేదు, ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి మీరు. అలాగే ఉప్పు కారం ఏమైనా సరిపోయా లేదా అని ఇక్కడే మీరు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుపు అనేది వేస్తున్నాను. ఏదైతే మిక్సీ జార్ అనేది ఉందో అందులో కొద్దిగా గ్రేవీ ఉంటుంది కదండి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు తెలిసిందే కదా, ఏది వదలం. సో అందులో పులుపు వేసుకొని కొద్దిగా బాగా కలుపుకొని ఆ పులుపు అనేది అందులో వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టి, ఇప్పుడు కూడా ఈ గ్రేవీకి కూడా ఆయిల్ అంటే పడదండి బాబు, అలా తులుతూనే ఉంటుంది మన మీదకి. సో అలా తులకుండా మూత పెట్టి బాగా అంటే బాగా దగ్గరగా మగ్గించుకోవాలి మనం. ఇప్పుడు గరం మసాలా మీకు వీలైతే ఓన్ హ్యాండ్మేడ్ కానీ లేకపోతే ప్యాకెట్ మసాలా కానీ మీకు నచ్చిన గరం మసాలా ఫ్లేవర్ ఒకటి వేసి కొద్దిగా వేసుకొని చుట్టూ కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయా ఇంకేదైనా వేసుకోవాలా, పులుపు సరిపోయి చూసుకొని మూత పెట్టి దగ్గరగా బాగా అంటే బాగా మగ్గించుకోవాలి. సో నేను హై ఫ్లేమ్లో పెట్టాను ఒక 2 నిమిషాలు, తర్వాత మిగతా 3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో మీకు గుత్తి వంకాయ తయారవడానికి మ్యాక్సిమం 15 to 20 minutes అనేది పడుతుంది కరెక్ట్గా చేస్తేనే, లేకపోతే 5-6 నిమిషాల్లో పక్కగా అయిపోతుంది, వంకాయ ఉడకదు అంతే మాట. మనకి బాగా అంటే బాగా ఉడకాలి. సో మనకి తయారైపోయినట్టే. సో గైస్ మీకు చెప్పినట్టు గాయత్రి హోమ్ ఫుడ్స్ వారి ఫుడ్స్ అండి ఇవి. సో మసాలా కారం, కరివేపాకు కారం, మునగాకు కారం, తెలపిండి వడియాలు, మినప వడియాలు, అలాగే మీకు కావాల్సిన విధంగా సగ్గుబియ్యం వడియాలు, వరిపిండి వడియాలు, నల్లేరు వడియాలు, పెళ్ళ వడియాలు, అలాగే ఎన్నో రకాల రెసిపీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఈ ఫుడ్స్ కోసం వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మా వాట్సాప్ నెంబర్ 81060304.